Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న మీకు నా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు నాకు అత్యంత ప్రియ దేవుని బిడ్డలారా, తేదీ ఇరవై తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రోజున దేవుని మహా ఉన్నతమైనటువంటి కృపలో ప్రభు నాకు ఇచ్చినటువంటి భారాన్ని బట్టి భద్రాచలం భారత్ ప్రింటింగ్ ప్రెస్లో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఏడు వేల సువార్త పత్రికలు కొంటి ప్రింట్ చేయించడం జరిగింది. ఏడు వేల సువార్త కరపత్రాలు ప్రింటింగ్ చేయించటం జరిగింది. నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చినట్లు ప్రభు చెప్పారు కదా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడునని వాక్యం సెలవిస్తుంది కదా. అలాగనే ప్రభు నా మనసులో పెట్టిన భారమును బట్టి ఈ సువార్త పత్రికలు ప్రింట్ చేయించడానికి ప్రభు సహాయము చేశారండి. అవి ఇంకా ఓపెన్ చేయలేదు, నేను ఓపెన్ చేస్తున్నా. మొత్తం ఏడు వేలటువంటి సువార్త పత్రికలండి, ఏడు వేల సువార్త పత్రికలు. మరి ఈరోజు దేవుని కృపలో వీటిని ఓపెన్ చేయటం జరుగుతుంది. ఆల్రెడీ ప్రార్థన చేశాను, మరలా మరొక ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా దేవ, కృప కలిగిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగల రాజా, రెండు వేల పదిహేడవ సంవత్సరములో నా ఆత్మీయ తండ్రి దైవజనులు శాంపాల పాస్టర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ సంవత్సరములో నాకు ఒక ఐదు వేల సువార్త పత్రికలు మీరు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. మరికొన్ని సంవత్సరాల తర్వాత అనగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ రీతిగా నన్ను మరలా జ్ఞాపకం చేసుకొని సువార్త పత్రికలు మీరు ఇచ్చినందుకు కృతజ్ఞత వందనాలు ప్రభువా. నమ్మదగిన దేవుడు ప్రభువా, నీతిమంతుడు తండ్రివి అయా, ఆ సంవత్సరంలో ఐదు వేల సువార్త పత్రికలు ఇచ్చారు, వందనాలు. అనేకులకు నాయన సువార్త చెప్పుకుంటూ నాయన ఈ సువార్త కరపత్రాలు ప్రభువా ఇవ్వటానికి సహాయం చేశారు. ఎంతోమంది జీవితాల్లో ప్రభువా మేము ప్రార్థన పూర్వకంగా విశ్వసిస్తున్నాను, రక్షణ కలిగి ఉన్నారని భావిస్తున్నాను. ఈ సంవత్సరం ఏడు వేల సువార్త పత్రికలు మీరు ఇచ్చారు, వందనాలు. ఎందరైతే దీని కొరకు ప్రభువా హృదయపూర్వకంగా గుప్పెళ్ళు విప్పారో వారి వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోండి అయా. గూగుల్ మీట్ సభ్యులు మరి ముఖ్యంగా ఎంతోమంది నాయన ధారాళంగా ప్రభు వారి హృదయాలను వారి యొక్క అర్పణను ప్రభువా ప్రార్థన పూర్వకంగా అర్పించారు, అందుకు మీకు వందనాలు. గూగుల్ మీట్ సభ్యులు, సిస్టర్స్, బ్రదర్స్ అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారికి ఇచ్చినటువంటి ఈ సువార్త పరిచర్య కొరకైన భారమును బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నా. కార్యమును చేయండి, మేలులు చేయండి. ఇంతవరకు తోడుగా ఉన్నందుకు వందనాలు. సువార్త కరపత్రాలు నాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. అయా, దీంట్లో ఎందరైతే ప్రభువా సహకరించారో నైనా వారి కుటుంబాలను కూడా మేలులతో తృప్తిపరచండి. ఆర్థికంగాను ప్రభు, ఆరోగ్యకరంగాను, భౌతికంగాను, అయా మరి తండ్రి ఆత్మీయంగాను మీరు వారిని వర్ధిల్ల చేయమని మీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నా. దేవా మీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు, మీ కార్యములు ప్రభువా ఎన్న తగినవి ప్రభువా. మీ కార్యములునైనా వర్ణించలేనివి. మీరు చేస్తున్న కార్యాల కొరకు వందనాలు. అయా, ఈ ఏడు వేల సువార్త పత్రికలు ప్రింట్ చేయడానికి సహాయం చేశారు. వెయ్యి సువార్త పత్రికలు ఐదు వందల రూపాయల లెక్కన ఏడు వేల సువార్త పత్రికలు ప్రభువా మూడు వేల ఐదు వందల రూపాయలకు నాయనా ఈ సువార్త పత్రికలు ఇచ్చారు. తండ్రి, మూడు వేల అయా ఐదు వందల రూపాయలతో ఏడు వేల సువార్త పత్రికలు ప్రింటింగ్ చేయడానికి సహాయం చేశారు. ధారాళంగా గుప్పెళ్ళు విప్పినటువంటి ప్రతి బిడ్డను మేలులతో తృప్తిపరచమని యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాకు ఇచ్చినటువంటి సువార్త పత్రికల కొరకు వందనాలు. అలాగే ప్రభువా, అయా రెండు వేల మరి పదిహేడవ సంవత్సరంలో నా ఆత్మీయ తండ్రి ద్వారా దైవజనులు శ్యాంపాల పాస్టర్ గారి ద్వారా ఇచ్చిన ఐదు వేల సువార్త పత్రికలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ, ప్రింటింగ్ చేస్తున్నటువంటి నాయన వెంకటేశ్వర గారిని కూడా రక్షించండి, మార్చండి, తనతో మీరు మాట్లాడండి, కాపాడండి. అయా షాప్లో వర్క్ చేస్తున్న బ్రదర్ రమేష్ గారిని కూడా రక్షించండి, మార్చండి. ప్రభు వైపునైనా వారి హృదయాలు త్రిప్పబడాలి. యేసుక్రీస్తు వారికి ఆధారం అవ్వాలి. వారి సమస్యలన్నింటినీ నా దేవుడు తీర్చినట్లు కృపచూపమని గనుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ఈ ఉదయకాలం ప్రభువా ఈ అంశములన్నీ కూడా మీ పాదాల దగ్గర సమర్పిస్తూ, దేశం కోసం, రాష్ట్రం కోసం, అధికారుల కోసం, నాయకుల కోసం ప్రభువా మీకు వందనాలు. ప్రభుత్వ అధికారుల కోసం తండ్రి మీకు వందనాలు. ప్రతి అయా వ్యవస్థ కోసం, దయగల రాజ ప్రతి సంఘ కాపరి కోసం, ప్రతి సేవకుల కోసం, సువార్థికుల కోసం తండ్రి, అనారోగ్యంగా ఉన్నవారి కోసం తండ్రి, బాధలో ఉన్నవారి కోసం, వ్యాధుల్లో ఉన్నవారి కోసం, దీర్ఘకాల సమస్యలతో ఉన్నవారి కోసం ప్రార్థిస్తుండగా కార్యము చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Thank you Jesus. Hallelujah, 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 hallelujah. యేసు రక్తమే జయం. స్తుతి, స్తుతి. దేవా ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. వీటిని ప్రభునామములో కట్ చేస్తున్నానండి. ఇది గట్టి చాకే, అందుకనే గట్టి చాకే తెగట్లేదు. రైట్.
రైట్, ఇదండి. ఈ ప్రస్తుతానికి ఒక వెయ్యి ఉండొచ్చు, వెయ్యి సువార్త పత్రికలు ఉండొచ్చు. ప్రస్తుతానికి ఇవి ఓపెన్ చేస్తున్నాం కాబట్టి. Thank you Jesus, thank you master, మీకు వందనాలు. చూడండి దేవుని బిడ్డలారా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనో వాక్యం. మీ సమస్యలన్నిటికీ యేసయ్య మాత్రమే సమాధానం. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా ప్రభువుగా నీ హృదయములో చేర్చుకో, ఆయన నిన్ను రక్షిస్తాడు. యేసయ్య రక్షిస్తాడు ఎంత పాపినైనా, స్వస్థపరుస్తాడు ఏ వ్యాధి నుండైనా. యేసయ్య దగ్గరకు వస్తే మనశ్శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషం కలుగుతుంది. యేసయ్య నీ పాపముల కోసం రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి నీ కోసమే వచ్చి, యేసయ్య నీ కోసమే చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచెను. యేసయ్య నీ కోసమే త్వరలో రానయ్యున్నాడు. ఇది నమ్మి సిద్ధపడుము. యేసయ్య పరలోకానికి మార్గం, వేరే మార్గం అంటే దారి లేదు. యేసయ్యను నమ్మని వారు నరకానికి వెళతారు. ఇది సత్యం. క్రైస్తవ్యం మతం కాదు, పరలోకానికి ప్రశాంతంగా జీవించటానికే మార్గం. యేసయ్య మతం మార్చే ప్రభు కాదు, మనసును మార్చే రక్షకుడు. ఇది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇదండి సువార్త పత్రికలో వ్రాసినటువంటి మ్యాటరు. ప్రార్థన చేయండి. ఇది ప్రతి ఒక్కరికి నేను ఇచ్చినట్లుగా, ముఖ్యంగా నాకు ధైర్యం కూడా ప్రభు ఇవ్వాలి. ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. సహకరించిన మీరందరినీ మిమ్మల్ని అందరినీ నా ప్ర జ్ఞాపకం చేసుకునుగాక. Praise the Lord. Hallelujah.